అమ్మ చేతి రుచులకు స్వాగతం. ఈరోజు ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు: కిలో చేపలు, బెండకాయలు పావు కిలో, 3 ఉల్లిగడ్డలు, 4 టమాటాలు, 8 పచ్చిమిర్చి, కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు, చింతపండు రసం, అల్లం వెల్లుల్లి పేస్టు, మెంతులు, ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసిన 2 స్పూన్లు, కారం 4 స్పూన్లు, సాల్ట్ 3 స్పూన్లు. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని అందులో 8 పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు 3 ఆనియన్స్ మిక్సీ పట్టి పేస్ట్ వేసుకొని వేపుకోవాలి, ద్వారగా వేపుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు వేపాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. 4 టమాటాలు మిక్సీ పట్టి గ్రైండ్ చేసుకుని ఉల్లిపాయ పేస్ట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు టమాటా పేస్టు వేపుకోవాలి. అప్పుడు బెండకాయలు ముక్కలు చేసుకుని ఆ పేస్ట్లో వేసుకుని కలుపుకోవాలి. బెండకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది బెండకాయ వేసిన చేపల పులుసు. కారం చేప ముక్కల్లో 2 చెంచాలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ పేస్ట్లో 2 స్పూన్లు వేసుకోవాలి. మొత్తం 4 స్పూన్లు కారం వేసుకోవాలి. 2 చెంచాలు ఉప్పు చేపల్లో వేసుకోవాలి. 1 చెంచా ఏమో పేస్ట్లో వేసుకుని కలుపుకోవాలి. మాడిపోకుండా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చేపల కూర టేస్ట్గా ఉంటుంది. అప్పుడు శుభ్రంగా 4 సార్లు కడుగు పెట్టుకున్న చేప ముక్కలు గట్టితో తీసుకుని వేసుకోవాలి. అడుగున వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ పారపోసేయాలి, నీసు వాసన వస్తుంది.
అప్పుడు చింతపండు 100 గ్రాములు చింతపండు రసం తీసి పెట్టుకుని పోసుకోవాలండి. మనకి సేరువకి సరిపడా రసం పోసుకొని క్లాత్తో పట్టుకొని కదుపుకోవాలి. అప్పుడు మెంతులు, ధనియాలు, జీలకర్ర బాగా దోరగా వేయించుకుని మిక్సీ పట్టుకున్నది ఒక స్పూన్ వేసుకోవాలండి. చేపల పులుసు ఉడికేటప్పుడు ఇదే కూరకి టేస్ట్ వస్తుంది బాగా. ఈ ఒక్క పొడి వేస్తేనే చేపల కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు బాగా మరిగించుకోవాలి పులుసు. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. చేపల కూర ఉడుకుతుంటేనే చాలా గుమగుమలాడిపోతుందండి. ఎంతో ఆంధ్ర స్టైల్లో చాలా రుచికరమైన చేపల పులుసు, కమ్మనైన చేపల పులుసు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. స్టవ్ కట్టుకున్న తర్వాత మరలా ఒకసారి కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుని అప్పుడు వేడి వేడి రైస్లో రెండు చేప ముక్కలు వేసుకుని పులుసు వేసుకుని తింటే ఎంతో కమ్మగా ఉండే ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. Thank you.